మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరును మార్చడం పట్ల సామాజిక రాజకీయ విశ్లేషకుడు కందారం రాజమోహన్ తీవ్రస్థాయిలో ఆక్షేపిస్తున్నారు. ఈ సందర్భంగా Media Gandhi News Channel ప్రతినిధికి ఆయన మాటామంతిలో ఈ విధంగా స్పందించారు.
ప్రపంచ స్వాతంత్ర పోరాటాలలో మహా ఉద్యమం జరిగిందంటే భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అది గాంధీ, మహాత్మా గాంధీ యొక్క ఆధ్వర్యంలో శాంతియుతంగా మహా పోరాటాన్ని చేసి ప్రపంచ చరిత్రలో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక ఉద్యమాన్ని నిర్మించి భారతదేశాన్ని బ్రిటిష్ల నుండి బ్రిటిష్ కాలం వాళ్ళ బ్రిటిష్ పాలన నుంచి విముక్తి చేసినటువంటి మహనీయుని పేరు మనం గుర్తుంచుకోవడానికి, భావితరాలకు తెలియపరచడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నాటి నుంచి నేటి వరకు వివిధ ప్రజా ప్రజానుకూల వాటికి ప్రజానుకూలమైనటువంటి ప్రోగ్రామ్స్కి మహాత్మా గాంధీ పేర్లు పెట్టడం జరుగుతూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భావితరాలకు తెలియాలనే సదుద్దేశంతో ఇప్పటి అప్పటి నాటి జాతీయ కాంగ్రెస్, ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వరకు కూడా ఏమాత్రం పొరపచ్చాలు లేకుండా మనం ఆయన గుర్తుగా అనేక సంస్థలకి, అనేక నిర్మాణాలకి, అనేక విశ్వవిద్యాలయాలకి, ఈవెన్ మన కరెన్సీ మీద కూడా ఆ గాంధీ గారి ఫోటో ఉండే విధంగా మన ప్రభుత్వాలు తీర్చిదిద్దుతూ వస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా, వాజ్పేయి ప్రభుత్వం వచ్చినా మహాత్మా గాంధీని విమర్శించిన దాఖలాలు లేవు. వేరే ఇంకా రకరకాల వ్యక్తులు పాలించినప్పటికీ, రాష్ట్రపతి పాలన పెట్టినప్పటికీ కూడా మహాత్ముని, మహాత్మా గాంధీని విమర్శించినటువంటి సందర్భాలు భారతదేశంలో లేవు. కానీ ఈ కుటిల రాజకీయ వ్యవస్థను నెల నెలకొల్పాలనే దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే వస్తూ ఉందో, పరిపాలిస్తూ ఉందో, మహాత్మునికి మంచి ప్రజా ప్రజా ఉపయోగకరమైనటువంటి ఏవైతే ఈ కార్యక్రమాలు ఉంటాయో వాటికి వాటి ఆదరణను చూసి ఓర్వలేక కన్ను కన్నుగొట్టినట్టు అయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గ్రామీణ భారతానికి, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరు ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో వాటికి నామకరణం చేసిండ్రో అప్పటి నుంచి గ్రామీణ ప్రాంత కూలీ జనం, వలస కూలీలు అందరూ కూడా వారి జీవితాలలో మెరుగైనటువంటి ఒక జీవితాశయం, మన బతుకు మీద ఆశ కల్పించే విధంగా ఉన్నది. మాకు మా మా బతుకులను బ్రహ్మాండంగా తీర్చిదిద్దేటువంటి ఈ గ్రా గ్రామీణ ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ ప్రభుత్వం కానుక ఇచ్చినటువంటి అనిపిస్తూ ఉన్నది, కాంగ్రెస్ కానుకలాగా ఉంది. ఇటువంటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఏదైతే ప్రోగ్రాం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నదో దీని ద్వారా కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వచ్చిందని దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఆ మహాత్ముని పేరును తీసివేసి ఓ కుటిల ప్రయోగం చేస్తూ ఉన్నది. దాని కొరకు దాని కొరకు ప్రజలందరూ, గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజానీకం, భారతీయులందరూ కూడా ఏకతాటి మీద ఉండి మన మహాత్ముని పేరును కొనసాగించాలి. మన మహాత్ముని యొక్క గొప్పతనాన్ని భావితరాలకు అందించే విధంగా మనం అప్రమత్తమై ఉండాలి. ఈ అనవసరమైనటువంటి రాద్ధాంతాలు చేసేటువంటి భారతీయ జనతా పార్టీ ఎడల మనం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ప్రజల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నేను ఈ మీడియా ద్వారా కోరుతున్నాను. రెండవది, ఒక్కవేళ కనుక మహాత్ముని పేరు మీరు తీసివేసి ఇంకొకళ్ళ పేరు దానికి యాడ్ చేసేది ఉంటే మీరు కొత్త ప్రయోగాలు చేయొచ్చు, కొత్త కార్యక్రమాలు రూపొందించుకోవచ్చు, వాటికి మీకు సంబంధించిన వ్యక్తుల పేర్లు పెట్టుకోవచ్చు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ కనుక ఎప్పటికీ మీరే శాశ్వతం కాదు, పదవి శాశ్వతం కాదు, మీ ప్రభుత్వం శాశ్వతం కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకుండే ఫస్ట్ తీసేసేది వందే భారత్ ట్రైన్కు వందే భారత్ ట్రైన్ పేరు తొలగిస్తాం, మా నాయకుల పేరే వాటికి పెట్టి మహా ఎక్స్ప్రెస్ లాగా తీర్చిదిద్దుతాం. ఈ తేడా వస్తే మేము వందే భారత్ అనే మీరు తీసుకొచ్చేటువంటి పేర్లన్నీ కూడా నెక్స్ట్ గవర్నమెంట్ కాంగ్రెస్దే వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ తీసుకున్న ప్రతి నామకరణాన్ని మేము చెదిరించి కాంగ్రెస్ నాయకుల పేర్లే పెడతాం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మహాత్ముని పేరు కాపాడండి, మీ పేర్లు కాపాడుకోవాలని నేను హితవు పలుకుతున్న భారతీయ జనతా పార్టీకి.